శ్రీ గురుభ్యో నమః. 5లో 4వ శ్లోకం. ఓం సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సౌమ్యక్ ఉభయోర్ విందతే ఫలం. ఈ శ్లోకము చాలా ముఖ్యమైనది. ఎందుకంటే లోకంలో ఉన్నవారు జ్ఞాన మార్గము, కర్మ మార్గము వేర్వేరు అని భావిస్తారు. ఆ భ్రమను కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో తొలగిస్తాడు. సాంఖ్యయోగౌ అంటే సాంఖ్యయోగము అంటే దాన్నే జ్ఞాన మార్గము, సన్యాసము అని కూడా అంటారు. మరియు కర్మయోగము పృథక్ వేర్వేరు, బాలాహ అజ్ఞానులు అంటే పిల్లల వంటి వారు, ప్రవదంతి చెబుతారు, న పండితాహ జ్ఞానులు అలా అనరు. ఏకమపి ఒకదానిని మాత్రమే, సమ్యక్ చక్కగా, ఆస్థితః ఆచరించిన వాడు, ఉభయోర్ రెండింటి యొక్క ఫలం ఫలాన్ని, విందతి పొందుతాడు. తాత్పర్యం తెలుసుకుందాము. ఓ అర్జున, సాంఖ్య మార్గము, యోగ మార్గము అని రెండు ఉన్నాయని నేను ఉపదేశించాను. తత్వజ్ఞానం కోసం చేసే సన్యాసం, దాన్ని సాంఖ్యయోగం అంటారు. ఆ సన్యాసం రావాలంటే చేసే కర్మయోగం అంటే సమతాభావన పూర్వకంగా ఏ రకమైన ఫలాపేక్ష లేకుండా చేసేటువంటి సత్కర్మాచరణను కర్మయోగం అంటారు. ఈ సాంఖ్యం అంటే సన్యాసము వేరు అని, ఈ కర్మయోగం అంటే చేసే సత్కర్మాచరణ వేరు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సాంఖ్యయోగో పృథక్ బాలాహ, ఈ రెండు వేరువేరని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎవరు వాళ్ళు? బాలాహ అంటే అవివేకులు, వీరికి ఏమీ తెలియదు. పండితాహ న ప్రవదంతి, పండితులు అలా మాట్లాడరు. తత్వజ్ఞానం గురించిన అవగాహన ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడరు. ఎందుకంటే ఏకమపి అస్థితాహ, సాంఖ్య మార్గం కావచ్చు, యోగ మార్గం కావచ్చు, దేని పట్టుకున్నా సమ్యక్ అంటే బాగా పట్టుకున్నట్లయితే ఉభయోర్ విందతే ఫలం, రెండింటికి కలిపి ఒకటే ఫలం, రెండింటికి కలిపి శాశ్వతమైన ఆనందం, మోక్షం అని ఒకటే ప్రయోజనం. ఆ ప్రయోజనం ఒకటే అయినప్పుడు దేన్ని పట్టుకున్నా సరే చక్కగా పొందుతారు.
ఇందులో ఒకటి ఎక్కువ మరొకటి తక్కువ అనే భేదం లేదు. గృహస్థు సన్యాసి ఒకటే, వేరు వేరు కాదు. ఇద్దరి మార్గాలు వేరు, కానీ లక్ష్యం ఒకటే. కాకపోతే వాటిని అనుసరించే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. గృహస్థుగా ఉంటూ నిష్కామ కర్మలు ఆచరించే వాళ్ళు, ప్రాపంచిక విషయాలలో ఆసక్తి లేని వాళ్ళు ఉన్నారు. సన్యాసిగా ఉంటూ అన్ని సుఖాలు కోరుకునే వాళ్ళు ఉన్నారు. మానసిక స్థితి, శ్రద్ధ ముఖ్యం, కానీ వేషభాషలు కాదు. కర్మను అనుసరించి జ్ఞానం ఉంటుంది, కానీ ఇది వేరు అది వేరు అని అజ్ఞానులు చెప్తారు. పండితులు అలా చెప్పరు. శ్రద్ధతో చేయాలే కానీ రెండూ ఒకటే, రెండూ సమాన ఫలితాలను ఇస్తాయి. కాకపోతే ఒక మెట్టు తర్వాత మరొక మెట్టు ఎక్కినట్టు ముందు నిష్కామ కర్మ యోగం చేసి తర్వాత జ్ఞాన యోగం చేస్తే ఫలితం దక్కుతుంది. ఈ శ్లోకంలో పండితులు అంటే ఆత్మజ్ఞానం కలవారు, క్రితం జన్మలో ఆత్మజ్ఞానమును పొందినవారు, లేకపోతే అక్కడి దాకా వచ్చిన వారు ఈ జన్మలో నేరుగా జ్ఞానయోగం అవలంబించి మోక్ష మార్గంలో పయనిస్తారు. క్రితం జన్మ నుండి వాసనలు మూటగట్టుకొని వచ్చిన వాళ్ళు క్రితం జన్మ వాసనలను ఈ జన్మ వాసనలను పోగొట్టుకోవాలంటే నిష్కామ కర్మ చేయడం, రాగద్వేషాలను వదిలిపెట్టడం, సమస్త కర్మలను ఈశ్వరునికి అర్పించి స్వార్థం లేకుండా, ఫలముల మీద ఆసక్తి లేకుండా చిత్తశుద్ధితో కర్మలు చేయాలి. అది మొదటి మెట్టు. ఈ మెట్టు ఎక్కనిది జ్ఞానయోగం అవలంబించలేరు. కాబట్టి ఏ యోగం అవలంబించినా అహంకారము, కర్తృత్వ భావన, సంకుచిత భావం ఉండకూడదు. ప్రాపంచిక విషయాలలో లీనమైన జీవుడు పరమాత్మ వైపుకు వెళ్ళాలి. దానికి ఏ యోగమైనా ఒకటే. ఇంకా వివరంగా చెప్పుకోవాలంటే జ్ఞానం కలిగిన వారు తమ స్వార్థం కోసం కర్మలు చేయరు. కేవలం సామాజిక శ్రేయస్సు కొరకే కర్మలు చేస్తారు. దానికి ఏ ఫలము కోరరు. ఈ ప్రపంచమంతా భగవంతుని స్వరూపమని భావించి కర్మలు చేస్తారు. అదే జ్ఞానం. కాబట్టి ఆచరించేది జ్ఞానయోగమైనా కర్మయోగమైనా అది పరిపక్వత చెందాలి. నదులన్నీ వేరువేరుగా ప్రవహించిన చివరకు సముద్రమను గమ్యస్థానమును చేరవలసినదే. అలాగే జ్ఞాన, కర్మ, ధ్యాన, భక్తి, యోగాలన్నింటి అన్నీ ఆత్మ సాక్షాత్కారమును ఒకే లక్ష్యమునకు జీవుని తీసుకెళ్తాయన్నమాట. ఇలా కర్మలు నిష్కామ కర్మ చేసి జ్ఞాన మార్గమున పయనించి మోక్షము పొందిన వారు పురాణాలలో ఎవరైనా ఉన్నారా అని చూసుకుంటే ముద్గల మహర్షి పురాణాల్లో ఈయన ఉన్నాడనమాట. ఈయన నిరాడంబరమైన జీవితం ఈయనది. ముద్గల మహర్షి ఉంచవృత్తి అనే జీవన విధానాన్ని పాటించేవారు. అంటే రైతులు పంట కోసిన తర్వాత పొలాల్లో రాలిపోయిన ధాన్యపు గింజలను ఏరుకొని, అంటే భూమి మీద పడిన గింజలను మాత్రమే ఏరుకొని వాటితోనే ఆహారాన్ని వండుకొని తినేవారు. ఆయన ఎప్పుడు ఎవరిని ఏమీ అడగలేదు, ఏమీ ఆశించలేదు, ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించలేదు. ముద్గల మహర్షి యొక్క ఓర్పును, దానగుణాన్ని పరీక్షించడానికి దుర్వాస మహర్షి ఒకసారి ఆయన వద్దకు వచ్చాడు. ఈ ముద్గల మహర్షి తన దగ్గర ఉన్న కొద్దిపాటి ధాన్యాన్ని కూడా 10 మందికి పంచేవాడు. ముద్గల మహర్షి ఏరుకొచ్చిన కొద్దిపాటి ఆహారాన్ని దుర్వాస మహర్షికి వండి వడ్డించేవాడు. దుర్వాస మహర్షి ఆ ఆహారాన్ని తినడమే కాకుండా మిగిలిన దానిని తన ఒంటికి పూసుకొని ముద్గల మహర్షిని హేళన చేసేవాడు. ఇలా చాలాసార్లు జరిగినప్పటికీ ముద్గల మహర్షి ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా చిరునవ్వుతో ఆహారాన్ని పెట్టేవాడు, తనకు భోజనాన్ని పెట్టేవాడనమాట దుర్వాస మహర్షికి. ముద్గల మహర్షి శాంతానికి మెచ్చిన దుర్వాసుడు ఆయనను ఆశీర్వదించాడు. ముద్గల మహర్షి భక్తికి తపస్సుకు మెచ్చిన ఇంద్రుడు ఆయన్ను సశరీరంగా, అంటే శరీరంతో సహా స్వర్గానికి తీసుకెళ్ళడానికి విమానాన్ని పంపాడు. అయితే ముద్గల మహర్షి ఆ వచ్చిన దూతను అడుగుతాడు, స్వర్గంలో ఉన్న కష్టాలు ఏమిటి అని. అంటే పుణ్యం అయిపోయిన తర్వాత తిరిగి భూమి మీదికి రావాల్సి ఉంటుందని దూత చెప్తాడనమాట. అది విని ముద్గల మహర్షి ఆ స్వర్గాన్ని తిరస్కరించాడు. నాకు ఈ స్వర్గం వద్దు, ఏమీ వద్దు, ఆయనకు కావాల్సింది శాశ్వతమైన మోక్షం. కాబట్టి ఆయన మనస్సు నిండా పరమాత్మను నింపుకొని చివరకు మోక్షాన్ని పొందుతాడనమాట. నాకు ఈ భోగాలు వద్దు, ఏమి వద్దు, నాకు కావాల్సింది శాశ్వతమైన మోక్షము అట్లా అని చెప్పి ఆయన తన మనస్సునంతా పరమాత్మ వైపుకు మళ్లించి మోక్షాన్ని పొందుతాడు.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, ముద్గలుడు బాహ్యంగా కర్మలు చేశాడు. అంటే 10 మందికి ఆహారం పెట్టడము, అది సత్కర్మాచరణ నిష్కామంతో చేశాడు. కానీ ఫలితంపై ఆశించలేదు. కాబట్టి అతనికి జ్ఞాన మార్గం ద్వారా వచ్చే మోక్షమే లభించింది. అంటే కర్మయోగం సరిగా చేస్తే అది జ్ఞానయోగంగా మారిపోతుంది అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు ఈ శ్లోకానికి ఉదాహరణ. హరి ఓం తత్సత్.